బిగ్ బాస్ సీజన్ 9కి సంబంధించి డే 53 ఎపిసోడ్ ఎలా ఉందో తెలుసుకుందాం. తెలుసుకునే ముందు వీడియో లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. దువ్వాడ మాధురి గారు భోజనం చేయకుండా నిరాహార దీక్ష చేపట్టింది. కారణం టాస్క్ సమయంలో తనుజతో తగాదా రావడం, అలాగే భరణి తనను సపోర్ట్ చేయలేదు అనే బాధ. భరణి కూడా భావోద్వేగంతో కుంగిపోయాడు. మాధురి తన మీద కోపంతో ఉన్నదని భావించి బాధపడ్డాడు. టాస్క్ సెగ్మెంట్లో హైప్ టాస్క్లో ఇమ్మాన్యుయల్ గెలిచాడు. కళ్యాణ్ పాడాల చేతిలో శ్రీజ ఓడిపోయింది. దీంతో శ్రీజ ఎలిమినేట్ అయ్యే అవకాశం పక్కాగా కనిపిస్తుంది. ఈ వారం నామినేషన్స్లో దాదాపుగా కళ్యాణ్ పాడాల, తనుజ, సంజన గల్రాని, రీతు చౌదరి, రాము రాథోడ్, దువ్వాడ మాధురి, డెమన్ పవన్, గౌరవ్. సో ప్రజెంట్ అయితే వీళ్ళు ఉన్నారు. డేంజర్ జోన్లో డెమన్ పవన్, గౌరవ్ అయితే ప్రజెంట్ అయితే డేంజర్లో ఉన్నారు. ప్రస్తుతం తెలుగు టీవీ రియాలిటీ షోస్లో నెంబర్ 1 టీఆర్పీ దక్కించుకుంటున్న మన స్టార్ మా ఛానల్. ప్రజెంట్ ఈ వీడియో సారాంశం ఏమిటంటే, హౌస్ టెన్షన్స్ పెరుగుతుంది, మాధురి తనుజ వివాదం, భరణి భావోద్వేగం, శ్రీజ దాదాపుగా ఎలిమినేషన్ టాక్, కొత్త డ్రామా మొదలైంది. ఓటింగ్ ట్రెండ్ ప్రకారం చూస్తే ఎలిమినేషన్ డైమండ్ పవన్ ఇంకా గౌరవ్ రిస్క్లో ఉన్నారు. ప్రేక్షకుల దృష్ట్యా మాధురి భరణి బంధం ఎక్కువగా ఉంది. ఇది షోలో కీలక టర్నింగ్ పాయింట్స్గా మారే అవకాశం ఉంది. సో భరణి గారు ఇంకా తెలుసు కదా మాధురి గారు, ఇద్దరు బాండింగ్ బాగుంటుందా లేదా కామెంట్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కొట్టండి. ఈసారి ఈ వారం ఖచ్చితంగా అయితే శ్రీజ ఎలిమినేట్ అవుతుంది, భరణి గారు హౌస్లో ఉంటారు. సో మొత్తానికి అయితే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కొట్టండి, మంచిగా ఉంటుంది.